ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ 26 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త 18వ అధ్యాయం మొదటి వచనం. యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటిపోయెను. అక్కడ ఒక తోట ఉండెను, దానిలోనికి ఆయన తన శిష్యులతో కూడా వెళ్ళెను. వ్యాఖ్యానాంశం తోట నుండి సిలువ వరకు మొదటి భాగం. వ్యాఖ్యానాంశం తోట నుండి సిలువ వరకు మొదటి భాగం. వ్యాఖ్యానం: మేడగది నుండి బయలుదేరి స్తుతిపాత్రుడైన మన ప్రభువు తన శిష్యులతో కలిసి ఇప్పుడు కెద్రోను వాగు దాటాడు. యూదాకు ఆ స్థలం తెలుసు, ఎందుకంటే యేసు ఆయన శిష్యులు బాగా ఎరిగిన విశ్రమ ప్రదేశం ఇది. ఆయన తరచుగా అక్కడికి వెళ్ళేవాడు. గెత్సెమనే తోటకు చేరుకున్న ఆయన తన శిష్యుల సమూహము నుండి దూరంగా వెళ్ళాడు. ఇప్పుడు ఆయన తనతో పాటుగా పేతురు, యాకోబు, యోహానును మాత్రమే తీసుకుపోయాడు. గతంలో ఈ ముగ్గురిని ఆయన తనతో పాటు రూపాంతర కొండకు తీసుకువెళ్ళాడు. అక్కడ ఆయన మహిమ ప్రత్యక్షం కాగా వారు నిద్రపోయారు. ఇప్పుడు ఆయన వారిని తోటలోకి తీసుకుపోయాడు. వారు ఆయన దుఃఖ సమయంలో కూడా నిద్రపోయారు. మనిషి అలాంటివాడే, మానవ స్వభావం అలాంటిదే. మీరు నేను అలాంటి వారమే. క్రీస్తు మహిమ పట్ల, దుఃఖం పట్ల మనం ఒకేలా ఉదాసీనంగా ఉంటాం. వారు నిద్రపోయారు. ప్రభు వారి నుండి కొంచెం దూరంగా వెళ్ళి ప్రార్థిస్తున్నాడు. తోటలో ఈ విషాద దృశ్యాన్ని మీరెప్పుడైనా ఊహించుకున్నారా? రక్షకుని హృదయంలో ఎంత దుఃఖం నిండి ఉంది. ఆయన ముందు ఏమి ఉందో ఆలోచించండి. దేవుడుగా, మనిషిగా తాను త్రాగబోతున్న శ్రమల పాత్రలోనిదంతా ఆయన ముందుగానే చూశాడు. యోహాను సువార్త 18వ అధ్యాయం 4వ వచనంలో రాయబడినట్లు యేసు తనకు సంభవింపబోవునవన్నీ ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళెను. ప్రభువుకు ఆ క్షణంలో తనపైకి రానున్న ప్రతిదీ తెలుసు. ప్రతిదీ తెలిసి ఆయన దానిని ఎదుర్కోవటానికి ప్రశాంతంగా ముందుకు సాగాడు. యూదా ద్రోహం, పేతురు తిరస్కరణ, శిష్యులందరూ తనను విడిచిపెట్టడం, ఆయన భూసంబంధమైన ప్రజలైన యూదులు తనను అపార్థం చేసుకొని ఆయనను విసర్జింపబడిన వానిగా ఎంచటం, శత్రువు యొక్క శోధనలు, తాను మోయనున్న పాపభారం, దేవుడు తన చెయ్యి విడిచిపెట్టటం, దేవుని ఉగ్రత, తీర్పు, మరణం, ఈ లోకములో ఆయన మార్గం యొక్క ముగింపు, ఇవన్నీ ఆయన ముందుగా ఎరిగి ఉన్నాడు. సహోదరుడు WTP వోల్సన్. శుభములతో వందనాలు.